బెహ్రెన్ లో జగిత్యాల యువకుడు మృతి చెందాడు. పుట్టినరోజు నాడే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇరవై ఆరు సంవత్సరాల హనుమన్ల కళ్యాణ్ అనే యువకుడు సూసైడ్ చేసుకున్నాడని కళ్యాణ్తో ఉన్న రూమ్మేట్ తల్లిదండ్రులకు సమాచారం అందించడంతో అతని కుటుంబ సభ్యులు రోదించారు. అతని మృతిపై పలు అనుమానాలు వ్యక్తం చేశారు అతని కుటుంబ సభ్యులు. నిన్న జన్మదినం సందర్భంగా ఆనందంగా కుటుంబ సభ్యులతో కళ్యాణ్ మాట్లాడాడని తెలిపారు. ఈ రోజు మృతి చెందిన వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. పది నెలల క్రితం బెరన్ వెళ్లిన అక్కడ కార్ వాష్ క్లీనర్గా పని చేస్తున్నాడని, వచ్చే జీతం చాలకపోవడంతో వేరే పని చేయడానికి వీసా కోసం డబ్బులు కళ్యాణ్ బెహ్రెయిన్ డబ్బులు కట్టాడని తల్లి తెలిపింది. వీసా ఇవ్వకుండా మోసం చేయడంతో గత కొన్ని రోజులుగా మనస్తాపానికి గురైన గురైనట్లు తెలిపింది తల్లి. ఆత్మహత్య చేసుకున్న కళ్యాణ్ డెడ్ బాడీని ఇండియాకు తెప్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని యువకుడి కుటుంబ సభ్యులు వేడుకున్నారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అంత మంచిగానే అక్కడనే ఎవడో వీసాకు పైసలు కట్టిండట.
హ్మ్.
వాళ్ళు మోసం చేసి అక్కడ వీసాకు పైసలు కట్టిండు
ఫోన్ చేసిరట.
హ్మ్.
వేరేళ్ళ వాడు వీసా పంపించలేడట మాతో అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంతే తెలుసు మాకు ఏ విషయం తెలియదు, ఏ కాంటాక్ట్ అయితే లేరు. మొన్న అంత ఫస్ట్ సారి ఒకసారి పోయొచ్చిండు, మళ్ళీ ఒకసారి పోయొచ్చిండు.
హ్మ్.
అయితే అక్కడ మొన్న పోయినప్పుడు తక్కువ పైసలట జీతం, ఎక్కువ దానికి అక్కడనే ఉండంగా పైసలు కట్టిండట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కడితే వాడు మోసం చేస్తేనే అట్లా అయిండు, మాదేది లేదు, కాంటాక్ట్ లేదు మనకు.
హ్మ్.
ఈయననే మాట్లాడుతుండే కానీ నిన్న నాలుగింటికి కూడా మంచిగా మాట్లాడిండు, బర్త్డే విషయం చెప్పిన మాట్లాడిండు.
హ్మ్.
నన్ను వీడియో కాల్ చేయంటే అమ్మ డ్యూటీలు ఉన్నా అని చెప్పిండు. అంతే తెలుసు. కోసం అమ్మాయి ముప్పై వేల జీతమే, తిండి కట్టి ఒక పదివేలు వస్తున్నాయి, ఎన్నేళ్ళు మనకు నాలుగు లక్షలు అప్పు ఉంది, మరి ఆ నాలుగు లక్షలు అప్పు ఎట్లయితుంది అనేసి అన్నాడు.
హ్మ్.
ఏం కాదు బిడ్డ, నువ్వు విజయనంది పైసలు ఎట్లా ఇస్తావు బిడ్డ ఫస్ట్ అని అన్న నేను.
హ్మ్.
ఆడికైనా అట్లా ఎట్లా ఇస్తావు నాన్న, అక్కడ వేరేలు ఉన్నప్పుడు అక్కడ విజయ ఎట్లా వస్తుంది బిడ్డ అని కూడా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఎక్కువ జీతంకు పెట్టినా అన్నాడు, డబ్బులు కట్టినా అన్నాడు. అదొక్కటే తెలుసు ఇక. ఆడు మాకంటూ ఏం ప్రాబ్లమ్స్ లేవు, వానికి ఏం ఒత్తిడి లేదు.